శుక్రవారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో కోల్కతా ఏడు వికెట్ల తేడాతో పరాజయం పాలైన విషయం తెలిసిందే. ఇక మ్యాచ్ అనంతరం దినేశ్ కార్తీక్ ఈ ఓటమిపై మాట్లాడుతూ అరంగేట్ర మ్యాచ్లోనే జో డెన్లీ గోల్డెన్ డక్ కావడం మా బ్యాటింగ్పై ప్రభావం చూపింది. అలాగే ఈ పిచ్పై వికెట్లు తీయడం కూడా కష్టంగానే అనిపించింది. కానీ మా బౌలర్లు కొన్ని విషయాలపై దృష్టి సారించారు. వాస్తవానికి మేమింకా మా లక్ష్యానికి పది నుంచి పదిహేను పరుగులు ఎక్కువగానే చేయాల్సింది. మా బ్యాటింగ్ కూడా ఆశించిన స్థాయిలో లేకపోవడంతో మంచి లక్ష్యాన్ని నిర్దేశించలేకపోయాం. మా బౌలర్లు అద్భుతం చేస్తారని అనుకున్నాను, కానీ అలా జరగలేదు. ఇక cricket లో ఇలాంటివైతే కామన్ అనే చెప్పాలి. ఐపీఎల్ ఓటమి నుంచి తేరుకుని పుంజుకోవటం చాలా కష్టం. లిన్ నరేన్ జోడీ తప్పించి మేం చేసిన ప్రయోగం కూడా వికటించింది. వారు జట్టులో లేకపోవటం జట్టుకు ఎప్పటికీ మంచిది కాదు. శుభ్మన్ గిల్ వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకున్నప్పటికీ జో గోల్డెన్ డక్ అవ్వటం తదుపరి బ్యాట్స్మెన్పై ప్రభావం చూపింది. కానీ అతను మరుసటి మ్యాచ్కు పుంజుకోగలడు అని నేను అనుకుంటున్నాను అంటూ దినేశ్ కార్తీక్ చెప్పుకొచ్చారు. అయితే ఏడు మ్యాచ్లు ఆడి నాలుగు గెలిచిన కోల్కతా ఎనిమిది పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. అయితే క్రిస్‌లిన్-సునీల్ నరైన్ జోడీ జట్టు ఆశించిన స్థాయిలో రాణించలేదు. ఈ మ్యాచ్కు మార్పులు చేస్తూ కోల్కతా అయితే ఓ ప్రయోగం చేసింది. శుభ్మన్ జోడెన్లీలను ఓపెనర్లుగా బరిలోకి దింపింది. కానీ అనుకున్నదొకటైతే జరిగింది మరొకటి. ఓపెనర్ జోడెన్లీ గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. ఇషాంత్ వేసిన ఇన్నింగ్స్ తొలి బంతికే క్లీన్ బౌల్డ్ అయ్యాడు. మరోవైపు ఐపీఎల్లో తొలిసారి ఓపెనర్గా వచ్చిన శుభ్మన్ గిల్ విలువైన ఇన్నింగ్స్ అంటే ముప్పై తొమ్మిది బంతుల్లో అరవై ఏడు పరుగులు, ఏడు ఫోర్లు, రెండు సిక్స్లతో రాణించి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అయితే మ్యాచ్ అనంతరం దినేశ్ కార్తీక్ మాట్లాడుతూ మొత్తానికి మేం ఈ మ్యాచ్లో సమిష్టిగానే విఫలమయ్యామంటూ చెప్పుకొచ్చారు.